ప్రజలందరికీ గన్పూర్ ముఖ్య నాయకులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఇక్కడికి వచ్చినటువంటి అఫీషియల్స్ అందరికీ కూడా పేద ప్రజల సంక్షేమ పథకాలు ఏది కూడా ఆగొద్దు అన్న ఉద్దేశంతో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్నిటినీ కూడా అమలు చేస్తూ కొత్తగా కూడా కొన్ని కొత్త సంక్షేమ పథకాలని కూడా మంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం వస్తుందన్న అయితే బాగుంటుంది ఇంకెటువంటి అభివృద్ధి పనులు చేద్దామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది ఇంకా ఎన్ని రోజులు మీరు ఎట్లా ఆశీర్వదించిండో అట్లనే కూడా ఇక మీదట కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పెద్దల్ని అందరినీ కూడా మీరు ఇదే విధంగా ఆశీర్వదించాలి మీ అందరికీ తెలుసు లాస్ట్ టర్మ్ కంటే కూడా ఈ సంవత్సరం కాలం నుంచి కూడా ఎక్కడ కూడా పైసలు తీసుకొని పనులు చేసిన దాఖలాలు లేవు ఎందుకంటే మీ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు చాలా నిజాయితీగా పనిచేస్తారు ఏ ఒక్క చెక్కి అది ఎన్ని లక్షల చెక్క అయినా సరే ఎన్ని కోట్ల పనులైనా సరే కమిషన్లు తీసుకోవడం కానీ లేకపోతే లంచాలు తీసుకోవడం కానీ పర్సంటేజ్లు తీసుకోవడం అనేదే లేదు కాబట్టి నాకు తెలిసి ఇప్పుడున్న ప్రజలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సంతోషంగా ఉన్నట్టు నేను నమ్ముతున్నాను ఎందుకంటే ఎక్కడైనా ఇంత అవినీతి జరిగినా కూడా మీరు ఖచ్చితంగా మా ఇంటి డోర్లు ఎప్పుడు కూడా ఓపెన్ చేస్తుంటే మీరు ఎప్పుడైనా రావచ్చు మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నాకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెప్పొచ్చు మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము మీరు ఏ విధంగా అయితే నన్ను మా నాన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినారు మా మీద ఇంకా నమ్మకం పెట్టుకున్నారు మా మీద మరింత బాధ్యత పెరిగింది కాబట్టి మీకు ఎప్పుడూ సేవ చేసుకునే విధానంలోనే మేము కొనసాగుతాము అదేవిధంగా గన్పూర్కి సంబంధించి ఇటు సర్వీస్ రోడ్లు కానీ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ ఎందుకంటే మనకి హైవే ఉండేసరికి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి అవన్నీ నివారించే దిశగా కూడా మేము నేషనల్ హైవేస్ తోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సర్వీస్ రోడ్లు కానీ అప్రోచ్ రోడ్స్ కానీ సైడ్ రైస్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తాం అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ మళ్ళీ ఈ దఫాలో కూడా వాటిని మంజూరు చేయడం జరిగింది కాబట్టి రానున్న రోజులలో కూడా గన్పూర్ని ఇంకా ఇంకా మనము అభివృద్ధి ప్రధాన నడిపించుకుంటూ వెళ్దామని అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చెక్కుల లబ్ధిదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ